నమస్తే, welcome to 4 Sides TV news twilight. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో headlines చూద్దాం. ప్రతి జిల్లా కేంద్రంలో విజయోత్సవాలు, ఎన్నో పథకాలు రాష్ట్రంలో అమలు. కార్పొరేటరే పొట్టకొట్టాడు, మా జీవితాలు నాశనం చేశాడు. చురుగ్గా సాగుతున్న సమగ్ర సర్వే, కొరవడుతున్న ప్రజల సహకారం. గుంటలు లేని రోడ్లు చూస్తాం, ప్రజల జీవన ప్రమాణాలు పెంచుతాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సమగ్ర కుటుంబ సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ, కుల సర్వే ఉభయ జిల్లాల్లో చురుగ్గా సాగుతుంది. మంగళవారం నాటికి ఖమ్మం జిల్లాలో 62.77%, భద్రాద్రి కొత్తగూడెంలో 74.44% కుటుంబాల్లో సర్వే పూర్తయినట్లు అధికారులు వెల్లడించారు. ఖమ్మం జిల్లాలో 5,66,894, భద్రాద్రి 3,36,407 కుటుంబాలు ఉన్నట్లు గుర్తించారు. ఖమ్మంలో 3,673, భద్రాద్రిలో 2,655 మంది ఎన్యూమరేటర్లు ఈ నెల 9 నుంచి సర్వే చేస్తున్నారు. ఈ నెల 26 నాటికి సర్వే పూర్తి చేయాలని అధికారులు లక్ష్యం నిర్దేశించుకున్నారు. ఉభయ జిల్లాల్లో ఎక్కడా సర్వే నత్తనడకన సాగుతుందో అక్కడికి ప్రత్యేక సిబ్బందిని పంపించి ప్రక్రియను వేగవంతం చేస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. ప్రతి మండలానికి ఒక ప్రత్యేక అధికారిని నియమించి సర్వే సరళిని ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. సిబ్బందికి సలహాలు, సూచనలు ఇస్తున్నారు. సమగ్ర కుటుంబ సర్వేలో భాగంగా కొంతమంది పూర్తి సమాచారం ఇవ్వటం లేదని గణకులు తెలిపారు. ముఖ్యంగా స్థిర చరాస్తులు, సంక్షేమ పథకాల లబ్ధిదారుల వివరాలు చెప్పటం లేదంటున్నారు. సర్వే ఈ నెల 28 వరకు పూర్తి చేస్తాం. ఇతర అధికారులతో పాటు ఉపాధ్యాయులు సైతం సర్వేలో చురుగ్గా పాల్గొనడంతో కుటుంబ వివరాలను వేగంగా నమోదు చేయగలుగుతున్నామని భద్రాద్రి జిల్లా అదనపు కలెక్టర్ వేణుగోపాల్ తెలిపారు. సర్వేను ఈ నెల 28 వరకు పూర్తి చేస్తాం. ఇతర అధికారులతో పాటు ఉపాధ్యాయులు సైతం సర్వేలో చురుగ్గా పాల్గొనడంతో కుటుంబ వివరాలను వేగంగా నమోదు చేయగలుగుతున్నామని భద్రాద్రి జిల్లా అదనపు కలెక్టర్ వేణుగోపాల్ తెలిపారు.
మండలంలో సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే స్టార్ట్ అయిందండి. స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా మనం 14/11/2024 నుంచి స్టార్ట్ చేశాము. ఈ రోజు వరకు 68% అంటే మన 22,434 ఇళ్ళకు గాను 15,308 ఇళ్ళు కంప్లీట్ చేయడం జరిగింది. నిన్న సాయంత్రం వరకు మన దగ్గర 150 బ్లాక్స్ ఉన్నాయి. అవి కాకుండా సబ్ బ్లాక్స్ ఒక 34 ఉన్నాయి. 148 మంది ఎన్యూమరేటర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. 13 సూపర్వైజర్లను, ఒక ముగ్గురు రిజర్వ్ సూపర్వైజర్లు కూడా అలాట్ చేయడం జరిగింది. టోటల్ హౌస్ హోల్డ్స్ వచ్చేసరికి మనకి 22,434 ఉన్నాయి. ఎక్కడ కూడా సర్వే నిరంతరం చేయటం అన్ని చోట్ల కూడా మంచిగానే జరుగుతుంది. ప్రజలు కూడా పూర్తిగా సహకరిస్తున్నారు. దీంట్లో ముఖ్యంగా రైతులకి చాలా ఉపయోగం అండి. ఇది కూడా కుల సర్వేతో పాటు వాళ్ళకి భూమి ఉండి పాస్బుక్ ఏదైనా రాకపోతే అట్టి అంశాలన్నీ కూడా దాంట్లో ఎందుకు రాలేదు, అది సాదా క్రైమా లేకపోతే మీకు వేరే ఏమేమి డిఫెక్ట్ ఉంది, అవన్నీ కూడా విషయాలు కూలంకషంగా ఉన్నాయి. వాటన్నిటికీ సమాధానం చెప్తే ఏ కారణం చేత భూమి ఉండి పాస్బుక్ పొందలేదో ఆ వివరాలన్నీ కూడా మనం సేకరించడానికి అవకాశం ఉందండి. అదేవిధంగా కులం కానివ్వండి, ఇతర అంశాలు కానివ్వండి, అన్నీ కూడా చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి మేము కూడా విజిట్ చేస్తున్నాము. గ్రామాల్లో విజిట్ చేసినప్పుడు కూడా ప్రజలందరూ కూడా పూర్తిగా సహకరిస్తున్నారు. కాకపోతే ఇప్పుడు పనులు కాబట్టి మధ్యాహ్నం పూట ఎవరు ఉండట్లేదు, ఉదయం పూటే ఉంటున్నారు. కాబట్టి ఎన్యూమరేటర్స్ అందరినీ కూడా ఉదయం పూటే వెళ్ళమని చెప్తున్నాము. ఉదయం సాయంత్రం వెళ్తున్నారు. అన్ని గ్రామాల్లో కూడా మనకున్న 40 గ్రామ పంచాయతీలలో కూడా మంచి చక్కగా సహకరిస్తున్నారు.
నేను 11వ తారీఖు నుంచి సర్వే చేస్తున్నాను. సర్వే కన్నా ముందు 2 ట్రైనింగ్లు ఇచ్చారు మాకు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి. ఆ ట్రైనింగ్ ప్రకారం మేము సర్వే చేస్తున్నాం. 11వ తారీఖు నుంచి చేస్తున్నాను. ఇది సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే అండి. ఇది అంటే సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే. నేను ప్రతి ఇంటికి వెళ్ళి సర్వే చేస్తున్నాను. ఈ సుబ్లేడు ఈ వార్డులో 11వ వార్డులో ఉన్న ప్రజలందరూ నాకు చాలా సహకరిస్తున్నారండి. ఏ ఏ విషయం అడిగినా కూడా మంచిగా చక్కగా చెప్తున్నారు. చాలా కోఆపరేటింగ్గా ఉన్నారు. కాబట్టి నా సర్వే మంచి సక్రమంగా కొనసాగుతున్నది. వీళ్ళని కుటుంబ వాళ్ళ పేర్లు, Aadhaar number, Aadhaar card number, వాళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళకి పొలం ఉన్నదా లేదా, వాళ్ళు గతంలో ఏమైనా రాజకీయ పదవుల్లో కొనసాగారా, ఇవన్నీ అడగటం జరుగుతుంది. వాళ్ళు ఏం పని చేస్తున్నారు, వాళ్ళకి సొంత ఇల్లు ఉందా లేదా, వాళ్ళ రేషన్ కార్డు నెంబరు, ఇవన్నీ రాసుకోవటం జరుగుతుంది.
వాళ్ళు ఏమైనా గవర్నమెంట్ నుంచి విద్యా ప్రయోజనాలు, ఉద్యోగ ప్రయోజనాలు పొందారా, ఇంకా ఏమైనా ఇల్లు అవన్నీ పొందారా అడగటం జరుగుతుంది. ఈ వివరాలు అడుగుతుంటే వాళ్ళు బాగా కోఆపరేట్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళకి లేనివి చెప్తున్నారు. చాలామందికి ఇల్లు అవి అట్లా లేవు. ఇల్లు కూడా బాగా కొంచెం శిథిలావస్థలో ఉన్నాయి. ఉన్న ఇళ్ళు కూడా చాలా ఇబ్బంది పడే కుటుంబాలు చాలా ఉన్నాయండి నా వార్డులో. దయచేసి వాళ్ళ ఈ సర్వే ప్రకారం చూసుకొని వాళ్ళకి ప్రభుత్వం నుంచి సహాయం కావాలని కోరుకుంటూ నాకు చెప్తున్నారు. ఆ విషయం మేము చెప్పడం జరుగుతుంది.
ఇక్కడ జరిగేటువంటి సర్వేకి పూర్తి స్థాయిలో కూడా సర్వే అనేది డోర్ టు డోర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను కూడా పూర్తి స్థాయిలో అధికారులు వచ్చినటువంటి అధికారులు అడుగుతూనే ఉంటారు. ఇక్కడ ఎలాంటి సమస్య ఏమేమి ఉన్నాయో కూడా ప్రజలు కూడా సహకరించడం జరుగుతుంది. చాలా చాలా ఇండ్లు మాత్రం శిథిలావస్థలో ఉన్నాయి. అటు ఇండ్లకి సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి కూడా సాయం కావాలన్నట్టుగా వచ్చిన అధికారిని కోరటం జరిగింది. దీంతో పాటుగా రేషన్ కార్డులు కూడా లేకోకుండా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకు కూడా రేషన్ కార్డు కూడా కావాలన్న ఉద్దేశంతో వచ్చిన అధికారులని కోరటం జరిగింది. నాకు సంబంధించినటువంటి సమస్యలు, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంటంటే, గతంలో ఇందిరమ్మ ఇండ్లు రావడం జరిగింది 84లో. అలాంటి ఇండ్లు కూడా శిథిలావస్థలో ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఇండ్లు కావాలని కోరుకుంటూ ఉంటున్నాం. రెండోది ఏంటంటే, ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి 5-6 కూడా అదే ఇంట్లో శిథిలావస్థలో ఉన్న ఇంట్లోనే జీవనం కొనసాగిస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకంగా రేషన్ కార్డులు అనేవి లేవు. రేషన్ కార్డుతో పాటుగా ఉచిత
సంక్రాంతి వరకు ఏపీలో గుంటలు లేని రోడ్లు చూస్తామని చంద్రబాబు అన్నారు. 860 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశామన్నారు. కేంద్ర నిధులకు మ్యాచింగ్ గ్రాంట్స్ ఇవ్వాల్సి ఉంటుంది అన్నారు. 10 లక్షల ఎకరాలకు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్లు అందించాల్సి ఉంటుందని అన్నారు. అందులో 4 లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వలేని పరిస్థితి ఉందన్నారు. ప్రజలపై భారం పడకుండా ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడే విధంగా ప్రణాళికలు రచిస్తామన్నారు. స్టేట్ హైవేలు నేషనల్ హైవేలతో సమానంగా ఉండాలన్నారు. 75,000 కోట్ల రూపాయలతో నేషనల్ హైవే పనులు కూడా జరుగుతున్నాయని తెలిపారు.
మార్కెట్కి తీసుకుపోయే అవకాశం ఉంటుంది. ఇంకో పక్క మన ఆరోగ్యం కూడా ఈ గుంతల రోడ్లు చూస్తూ ఉంటే చాలా అనారోగ్య సమస్యలు ఒకటి రెండు కాదు, అన్ని సమస్యలు. అందుకే గ్రామాల్లో ఉండాలంటే ప్రజలకు కూడా విరక్తి కలిగే పరిస్థితి వస్తూ ఉంది. అందుకనే ఇవన్నీ కూడా చేయాలనే ఉద్దేశంతో మొన్ననే కొంతవరకు రోడ్లన్నీ గుంతలన్నీ క్లీన్ చేయాలని 860 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి సంక్రాంతికంతా గుంతలు లేని రోడ్లు తయారు చేయాలనే ఒక సంకల్పంతో ముందుకు పోతున్నాం. పాట్ హోల్స్ ఫ్రీ రోడ్స్ తయారు చేస్తాం. అయితే అధ్యక్ష, ఇక్కడ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, దీంతోనే సమస్య పరిష్కారం కాదు.
ఇంకా చాలా రోడ్లు ఉన్నాయి. ప్రభుత్వానికి కూడా ఒక పక్క ప్రథమ ప్రాధాన్యత సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి, ఇంకో పక్క కేంద్రం నుంచే ఇచ్చే డబ్బులకు మనం మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వాలి, మూడో పక్కన అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. అప్పుడే మళ్ళీ ఆదాయం పెరుగుతుంది. అదే సమయంలో మనం రోడ్లు కూడా వేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే నిన్న మీరు చెప్పినప్పుడు కూడా చూస్తే అధ్యక్ష, దగ్గర దగ్గర 10 లక్షల ఎకరాలు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుల ద్వారా నీరు అందిస్తున్నాం. దుర్మార్గం మీరు ఒకసారి చూస్తే, నేను ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా లిఫ్ట్ ఇరిగేషన్ అన్నిటి డబ్బులు ఖర్చు పెట్టి రిపేర్ చేయడం, మళ్ళా కొత్తగా ఒకరు వస్తే అన్నీ కూడా అక్కడనే మోటార్లు కూడా అమ్ముకొని వెళ్ళిపోవడం, అవి కూడా దొంగిలించుకొని పోవడం. ఇప్పుడు అధ్యక్ష దగ్గర దగ్గర 4 లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వలేని పరిస్థితి. ఏం చేయాలో తెలియదు. ఒకవేళ చేసినా 5 ఏళ్ళ తర్వాత మళ్ళా పోయే పరిస్థితి వస్తుంది. ఇలాంటివన్నీ కూడా పరిష్కారం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని సర్వీస్ ప్రొవైడర్ అని చెప్పి నేను మాట్లాడాను. పేదవాళ్ళ మీద భారం పడకూడదు, ప్రజల మీద భారం పడకూడదు. కానీ అదే సమయంలో వాళ్ళ జీవన ప్రమాణాలు పెరిగేట్టుగా ఈ యొక్క రోడ్ల వ్యవస్థ కానీ, టెలికమ్యూనికేషన్ కానీ, కరెంట్ కానీ ఇవన్నీ ఉండాల్సిన అవసరం ఉంది. అందుకే నేనేం ప్రపోజ్ చేసింది, ఇది కూడా ఆలోచించమని కోరాను. నా ఉద్దేశం ఒక్క నేషనల్ హైవేస్ అన్నీ బాగుండడం కాదు, ఎక్కడ నేషనల్ హైవే ఎక్కినా చాలా బాగుంటుంది. అక్కడి నుంచి స్టేట్ హైవే పోగానే ఇంకా గుంతలు, ఇంకా భయంకరమైన రోడ్లు వచ్చే పరిస్థితి ఉంది. దీనికి కూడా పూర్తిగా పరిష్కార మార్గం చూడాల్సిన అవసరం ఉంది. దానికి ప్రభుత్వం కట్టుబడి ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ ఇంకా నేను చర్చిస్తా. చర్చించిన తర్వాత వినూత్నమైన ఆలోచనతో ముందుకు వచ్చి రాష్ట్రంలో ఒక్క నేషనల్ హైవే కాదు, ఆ ఊరికి మళ్ళా ఆ దేశ ఊర్లోకి పోతే సిమెంట్ రోడ్డు ఉంది, ఊర్లో సిమెంట్ రోడ్డు ఉంది. నేషనల్ హైవే అయితే 2 lane, 4 lane, 6 lane, 8 lanes వచ్చేసాయి. కానీ మధ్యలో మాత్రం గోతులు పడ్డ రోడ్లు ఉన్నాయి. దీన్ని పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. దీన్ని ఏ విధంగా చేయాలో చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. మొన్నే సమీక్ష చేశా, కొంత వాళ్ళు కూడా వెసులుబాటు కావాలంటే అవన్నీ ఇచ్చాం. 75,000 కోట్ల రూపాయలతో నేషనల్ హైవే ప్రాజెక్టులు మన రాష్ట్రంలో జరుగుతున్నాయి. 2.5 సంవత్సరాల్లో పూర్తి అవుతాయి. అదే సమయంలో ఇంకొక 30-40 వేల కోట్ల రూపాయల పనులు కూడా తొందరలోనే ప్రారంభమవుతాయి.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ఏర్పాటై ఏడాది కావస్తున్న సందర్భంగా ప్రతి జిల్లా కేంద్రంలో విజయోత్సవాలు జరుపుకుంటున్నారు. గత 10 సంవత్సరాలలో జరగని అభివృద్ధి కేవలం 11 నెలల్లోనే తెలంగాణ రాష్ట్రం దేశంలోనే ప్రథమ స్థానంలో ఉందని కాంగ్రెస్ నాయకులు అన్నారు. 2 లక్షల రైతు రుణమాఫీ, మహిళా ఉచిత బస్సు ప్రయాణం, 500కే గ్యాస్ సిలిండర్ వంటి ఎన్నో పథకాలు రాష్ట్రంలో అమలు పరుస్తున్నారని, గతంలో ఫామ్ హౌస్కే పరిమితమైన ముఖ్యమంత్రికి ప్రస్తుతం నిత్యం ప్రజల్లో ఉంటున్న సీఎం రేవంత్ రెడ్డికి చాలా వ్యత్యాసం ఉందని అంటున్న కాంగ్రెస్ నాయకులు మా పాలమూరు ప్రతినిధి చందు ఫేస్ టు ఫేస్.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావస్తున్న సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాలలో కూడా ప్రజాపాలన విజయోత్సవాలు అయితే నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో కూడా ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుతున్నారు. ఆ విజయోత్సవాల గురించి మాట్లాడడానికి మనతో పాటు కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఉన్నారు, మాట్లాడదాం. అన్న చెప్పండి, ఈ యొక్క విజయోత్సవాలు దేని గురించి జరుపుతున్నట్టు?
ముందుగా ఫోర్ సైడ్ న్యూస్ వారికి స్వాగతం తెలియజేస్తూ, నమస్కారం తెలియజేస్తూ, నా పేరు దోమ పరమేశ్వర్ ముదిరాజ్, మహబూబ్ నగర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈరోజు సంవత్సరం వార్షికోత్సవాలు జరగడానికి కారణం, గత ప్రభుత్వానికి మా కాంగ్రెస్ ప్రభుత్వానికి తేడా చాలా ఉంది. గత 10 సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం ఒక అహంకారంతోన ఫామ్ హౌస్కే పరిమితమై కనీసం సెక్రటరీకి రాకుండా, ప్రజల మధ్యకు రాకుండా, కేవలం ఎన్నికల సమయంలో రావాలి సభలకు, అంతే. ప్రజల సమస్యలు పట్టింపు లేదు. ఆయన కింద ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు ఏ విధంగా పాలన కొనసాగిస్తున్నారు అనేది వారిపైన ఆలోచన లేదు. ప్రజలకు ఆ 10 సంవత్సరాల్లో ప్రజలు పీడితకు గురైనరు, అరాచకాలకు గురైనరు, అన్యాయాలకు గురైనరు, అక్రమ కేసులకు గురైనరు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతసేపు ప్రజా సంక్షేమ పథకాల మీద దృష్టి పెట్టింది. ప్రభుత్వం ఏర్పడి 10-11 నెలల్లోనే ఎన్నో విజయాలు సాధించింది. 10 సంవత్సరంలో కేసీఆర్ ప్రభుత్వం సాధించలేనివి 10 నెలల్లో ఇక్కడ సాధించడం జరిగింది. దానికి రేవంత్ రెడ్డి గారి ఒక నిర్ణయాలు, అంటే ప్రజల కోసం పనిచేయాలనే ఒక మంచి ఆలోచనతోన, ప్రజల మీద ప్రేమతోన, నా రాష్ట్రం, నా కుటుంబం, నా ప్రజలు బాగుండాలని చెప్పి కొన్ని కొత్త కొత్త సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. ఈరోజు దాదాపుగా గ్యాస్ సిలిండర్ ఉచితం చేయడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడిన 48 రోజుల్లోనే 2 పథకాలను, ఒకటి మహిళలకు ఉచిత బస్సు, రెండవది స్కీములు తీసుకురావడం జరిగింది. అయితే ఈరోజు గ్యాస్ సిలిండర్ కూడా మళ్ళీ రీసెంట్గా ఉచితంగా తీసుకురావడం జరిగింది. 1,26,00,000 కుటుంబాలకు గ్యాస్ సిలిండర్లు, మహిళలకు 2,26,00,000 సిలిండర్లను సప్లై చేయడం జరిగింది. తద్వారా 6,24,00,000 రూపాయలు ఆ కుటుంబాలకు పొదుపు చేయడం జరిగింది. ఇవాళ ప్రతి నెల ఈ రోజు వరకు మొన్న రైతు రుణమాఫీ జరిగింది, దాదాపుగా జరిగింది. ఎక్కడో కొద్ది కొద్దిగా ఉంటాయి, అవి సాంకేతిక సమస్యలు ఉంటాయి, జరిగింది. ఈరోజు విద్య, ఉపాధి, విద్య వరకు వస్తే ఐటీఐ కావచ్చు, ఐఐటి కావచ్చు, రకరకాల స్కిల్స్ డెవలప్మెంట్స్ కావచ్చు, ఇవన్నీ ఎన్నో తీసుకురావడం జరిగింది. ఈరోజు పబ్లిక్ కమిషన్ ఉంది. పబ్లిక్ కమిషన్ గతంలో ఎంత నిర్లక్ష్యానికి గురైంది, పేపర్స్ అన్నీ లీక్ చేయడం జరిగింది గతంలో గత పాలకులు. కానీ ఇప్పుడు అట్లా లేదు, కొత్త చట్టబద్ధత తీసుకొచ్చిండ్రు, ఒక క్రమశిక్షణ పద్ధతిగా నడిపిస్తున్నారు, దానిలో మార్పులు తీసుకొచ్చిండ్రు. ఇవాళ చదువుకున్న నిరుద్యోగులకు ఒక నమ్మకం కల్పించారు. గత ప్రభుత్వంలో నమ్మకం లేదు. వారు పరీక్ష రాయాలంటే కూడా ఒక డిఎస్సికి ఎగ్జామ్ రాయాలన్నా, ఏ పబ్లిక్ కమిషన్కి రాయాలన్నా, యూపీఎస్సికి రాయాలన్నా, దేనికి రాయాలన్నా కూడా నమ్మకం లేదు. కానీ ఈరోజు డిఎస్సి, మెగా డిఎస్సి నిర్వహించి 11,000కు పైగా ఉద్యోగాలు పొందిన వారికి ఒకే రోజు వాళ్ళకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఇది దేశంలోనే ఒక గొప్ప చారిత్రాత్మకమైన సంఘటన. ఇది రేవంత్ రెడ్డి గారికే దక్కుతుంది, ఈ ప్రభుత్వానికి దక్కుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వానికి, తెలంగాణ. ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు ఈరోజు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కనుక దానివల్లనే మా మహబూబ్ నగర్లో మా ఎమ్మెల్యే గారిని తీసుకోండి, మా
అయితే ముఖ్యంగా అయితే ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా, అయితే కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలు నెరవేర్చకుండా ఈ యొక్క విజయోత్సవాలు జరుపుకోవడం చాలా సిగ్గుచేటనే ఆరోపణ. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఎవరు చెప్పిందండి హామీలు నెరవేర్చలేదని? సరే, బీజేపీ ప్రభుత్వం కావచ్చు, గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, వాళ్ళు చేసిండ్రండి? వాళ్ళు 10 ఏళ్ళు చేయలేదు. సరే, బీజేపీ కంటే ఇక్కడ అవకాశం రాలేదు, వాళ్ళు నిరూపించుకొని కూడా అవకాశం లేదు, వాళ్ళు మాట్లాడే అవసరం కూడా లేదు. ఇక్కడ బీజేపీ వాళ్ళకి కనీసం మాట్లాడే అర్హత లేదు. ఎందుకంటే ప్రజలు ఏ రోజు కూడా మిమ్మల్ని ఆదరించలేదు. ఇక్కడ మీ ప్రభుత్వం కోసం ప్రజలు ఎప్పుడూ మిమ్మల్ని ప్రభుత్వం కోసం మిమ్మల్ని ఆదరించలేదు, మీకు ప్రభుత్వం స్థాపించే అవకాశం కూడా ఇవ్వలేదు. కనుక మీరు మాట్లాడే కూడా మీకు మాట్లాడేంత అవసరం కూడా లేదు. ఎందుకంటే ఈ దాదాపుగా ఈ 10 నెలల్లోనే ఎన్నో విజయాలు సాధించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. ఇది మేము ఏదో కల్లిబొల్లి మాటలు చెప్పడం లేదు. ఇలా ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు అందుతున్నాయి. ఇలా ఆరోగ్యశ్రీ 12 సంవత్సరాల తర్వాత 2012 తర్వాత ఆరోగ్యశ్రీ పథకాన్ని 1325కు మాత్రమే ఉండే ఏంది వ్యాధులు ఇప్పుడు పెంచడం జరిగింది. 22%, 22% ఎక్కువ వ్యాధులకు ఉపయోగపడేటట్లు. కొన్ని వ్యాధులు లేవు, బీద వాళ్ళు అప్పులు చేసి సప్పులు చేసి ఇండ్లు అమ్మి భూములు అమ్ముకొని రోగాలు చూపెట్టుకునే వాళ్ళు హాస్పిటల్కి. ఇంకా 22% రేట్లు అధికంగా పెంచి ఆ రోగాలకు కూడా ఆ వ్యాధులకు కూడా ట్రీట్మెంట్ ఇస్తుంది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈ ద్వారానే ఇది ఇవ్వడం జరుగుతుంది. పెంచింది, 5 లక్షలు ఉన్న ఆరోగ్యశ్రీని 10 లక్షలు చేసింది.
ఇలా మేము చెప్పుకుంటూ పోతే మేము చేసినాం. ఇవాళ ప్రతి 200 యూనిట్ల లోపల ఇంటికి కరెంటు ఉచితంగా వస్తుంది. మహిళలకు ట్రాన్స్జెండర్కు ఆర్టీసీలో ఫ్రీ వస్తుంది. మేము అవన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ మొన్నటికి మొన్న రైతు రుణమాఫీ నీ చేతనైందా కేసీఆర్ గారు? మిమ్మల్ని అడుగుతున్న బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కేటీఆర్ అడుగుతున్నా ఒకటే మాట, రైతు రుణమాఫీ నువ్వు ఎందుకు చేయలేకపోయినావు? ఎందుకు చేయలేవు? మాయలో పెట్టినావు, నువ్వు చేయలేకపోయినావు. ఎందుకు? నీ చేత కాలేదు. నువ్వు ఎంతసేపు రైతు బంధు రైతు బంధు అని ఇచ్చుకుంటూ వచ్చినావు. కానీ నువ్వు తాత్కాలిక సమస్య పరిష్కారం చేసినావు, మేము శాశ్వత సమస్య పరిష్కారం చేసినాం. ఆ రైతులు ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అప్పుల పాలు ఎక్కువై, వడ్డీలు ఎక్కువై, మిత్తులు ఎక్కువై, బ్యాంకుల వేధింపులతోన ఆ సమస్య పరిష్కారం కావాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు, మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అప్పట్లో ఎలక్షన్లకు ఎన్నికల కన్నా ముందు మాట ఇవ్వడం జరిగింది రైతులకు. నేను మీకు అండగా ఉంటా, మీకు అన్నగా ఉంటా, మీ ఇంటి సభ్యుడిగా ఉంటా, మీరు రుణాలను మాఫ్ చేస్తున్నాడు. ఆయన మాఫ్ చేసిండు, మాఫ్ చేసి చూపించిండు. ఇలా ఆ ఘనత ఖచ్చితంగా మా రేవంత్ రెడ్డి గారిది, మా కాంగ్రెస్ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని తెలియజేస్తున్నాం.
అయితే మహబూబ్ నగర్ అభివృద్ధి విషయంలో నియోజకవర్గంలో ఏం చెప్పబోతున్నారు మీరు?
మహబూబ్ నగర్ విషయానికి వస్తే ఇక్కడ గెలిచిన వ్యక్తి ఎమ్మెల్యే కానీ చాలామంది అనుకోవట్లేదు, ఒక కుటుంబానికి ఒక పెద్దని అనుకుంటున్నారు ప్రతి ఇంట్లో. ఎందుకంటే ఇలా మనిషి ఎక్కడైతే జీవన స్థితిగతులు మారుతాయి, గతంలో ఎందుకు వెనకబడిపోయినరు మనుషులు అనేదానికి నిరక్షరాస్యత. అలాంటి నిరక్షరాస్యతను నిర్మూలించడం కోసం కంకణం కట్టుకున్నాడు ఈ రోజు మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు నిరక్షరాస్యతను రూపం అంతమొందించాలని కంకణం కట్టుకొని ఇలా తిరుగుతున్నాడు ఆయన. ఇలా లా కాలేజ్ తీసుకొచ్చిండు మహబూబ్నగర్కి ముఖ్యమంత్రి తరఫున కూర్చొని, ఇలా ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చిండు. తర్వాత ఇలా ఆయన సొంత డబ్బులతోనూ కూడా ఇక్కడ మహబూబ్ నగర్లో ఎంతోమంది నీట్, తర్వాత సో అండ్ సో కొన్ని కొన్ని ఉపాధి హామీలకు ఉపాధి శిక్షణలు ఇస్తున్నాడు సొంత డబ్బులతో. తర్వాత హాస్టల్లో విద్యార్థులకు ఇన్స్పెక్షన్ చేస్తుంటాడు. చాలామంది విద్యార్థులను ఆదుకుంటుండే ఆయన. చెప్పుకోడు, వేరే వాళ్ళు చెప్పుకుంటారు, ఫేస్బుక్లో పెడతారు, సోషల్ మీడియాలో చేస్తారు. కానీ మన ఎమ్మెల్యే గారు, మహబూబ్నగర్ ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారు, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మాత్రం చాలా చెప్పుకోరు, నేను ఇది చేస్తున్నాను, చాలా చేస్తారు. ఈ ఐటీఐకి తీసుకొచ్చిండు మొన్న మొన్న, దానిలో కొన్ని కొత్త 6 కోర్సులు తీసుకొచ్చిండు. తద్వారా కూడా ప్రజలకు, నిరుద్యోగులకు ఎంతో ఉపాధి, వాళ్ళకు ఒక భవిష్యత్తు, అంటే వాళ్ళకు ఒక ఉపాధి భవిష్యత్తు దొరుకుతుంది. ఎక్కడ పోయినా సర్టిఫికేట్స్ ఇప్పిస్తున్నాడు కోర్సుల ద్వారా. అట్లా ఈ మహబూబ్ నగర్ కావచ్చు, రాష్ట్రం కావచ్చు, కానీ రేవంత్ రెడ్డి గారి నుంచి ఇక్కడ మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి వరకు, మా ఎమ్మెల్యే వరకు ఈరోజు అందరం కంకణం కట్టుకొని ప్రజాశ్రేయస్సు కోసం, ప్రజా సంక్షేమాల కోసం, ప్రజలు సంతోషంగా జీవించాలని కూడా పనిచేస్తున్నారు ఈరోజు.
Right, okay, thank. ఇది మొత్తానికి ఏదైతే గత 10 సంవత్సరాలలో జరిగిన అటువంటి అభివృద్ధి కేవలం ఈ ఒక్క సంవత్సరంలోనే ప్రజాపాలనలో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమం దిశగా వెళుతుంది. అదేవిధంగా మహబూబ్ నగర్ నియోజకవర్గం దృష్టిలో చూసినట్టయితే ఏదైతే గతంలో లేని విధంగా ఆ ఉద్యమకారుడు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే కూడా విద్యకు సంబంధించినటువంటి నవరత్నాలు అనే పథకంతో ముందుకెళ్తున్నాడు. ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్రంలో, నియోజకవర్గంలో కూడా ప్రజాపాలన దృష్ట్యా ప్రజలే పరిపాలిస్తున్నారనే ఉద్యమం వైపు ఈ యొక్క పాలన జరుగుతుందని చెప్పేసి తెలియజేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ కుమార్తో చందు, 4 sides TV, Mahabubnagar.
అమరావతికి పూర్వ వైభవం తెస్తామని చంద్రబాబు అన్నారు. పోలవరం ప్రాజెక్టు ఒక గేమ్ చేంజర్ అని, పోలవరం పూర్తయితే నదుల సంధానం జరిగితే రాష్ట్రం నెంబర్ 1 అవుతుందని అన్నారు. వెంటనే పోలవరం పనులు ప్రారంభిస్తామని 12,157 కోట్ల రూపాయలు కేంద్రం మంజూరు చేసిందని అన్నారు. ప్రాజెక్టు ఎత్తు 45.72 మీటర్లుగా ఉంటుందన్నారు. జల్ జీవన్ మిషన్కు 45% కేంద్రం గ్రాంట్ ఇవ్వగా మిగతాది రాష్ట్రం భరించాల్సి ఉంటుంది అన్నారు. దీని ద్వారా ఇంటింటికి కుళాయి ద్వారా నీళ్లిచ్చే పథకానికి కట్టుబడి ఉన్నామన్నారు.
డబ్బులు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. డిసెంబర్ నుంచి పనులు ప్రారంభిస్తాయి. మొత్తం అన్ని పనులు పూర్తి చేసి మళ్ళీ అమరావతికి పూర్వ వైభవం తీసుకురావడానికి శ్రీకారం చుట్టాం. పనులు ప్రారంభమవుతాయి. అదే సమయంలో మళ్ళీ పెట్టుబడులు కూడా అట్రాక్ట్ చేయడానికి ఏమేం చేయాలో చేస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. నిన్నే చెప్పాను దిశ, పోలవరం ఒక గేమ్ చేంజర్. పోలవరం పూర్తయి నదుల అనుసంధానం చేయగలిగితే ఈ రాష్ట్రం నెంబర్ 1 రాష్ట్రం అవుతుంది. పనులకు శ్రీకారం చుడుతున్నాం. ఈరోజు కూడా ఎక్స్పర్ట్స్ కమిటీ కొన్ని సూచనలు ఇచ్చింది, అవి కూడా తీసుకుంటాం. పగడ్బందీగా పోలవరం పనులు ఏ విధంగా చేయాలో చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. దీనికి డబ్బుల కొరత లేదు. 12,157 కోట్ల రూపాయలు ప్రస్తుతానికి మొత్తం శాంక్షన్ చేశారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ ప్రభుత్వం ఎక్కడా రాజీ పడం. 45.72 మీటర్లు ఎత్తుగట్టే విధంగానే ఈ ప్రాజెక్టు పని పూర్తి చేసే విధంగా ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంకో పక్కన దిశ ఒకటి రెండు కాదు, కేంద్రం డబ్బులు ఇస్తే సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ లో డబ్బులు వస్తే అన్నీ కూడా డైవర్ట్ చేసేశారు. 4,500 కోట్ల రూపాయలు కేంద్ర నిధులు డైవర్ట్ చేసి కేంద్రం నుంచి డబ్బులు తేలని పరిస్థితికి వచ్చారు. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే 4,500 కోట్ల రూపాయలు పే చేసి మళ్లీ కేంద్రం నుంచి డబ్బులు తెచ్చే ప్రక్రియకు శ్రీకారం చుట్టామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.
విశాఖపట్నం 22వ వార్డు జనసేన కార్పొరేటర్కు వ్యతిరేకంగా చిల్లర వర్తకులు నిరసన చేశారు. 22వ వార్డు జీవీఎంసీ కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ దురాగతాలపై 22వ వార్డు చిల్లర వర్తకులు జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేశారు. గత 30 సంవత్సరాల నుంచి షాపులు పెట్టుకుని జీవనం సాగిస్తున్నామన్నారు. తాము నమ్ముకున్న మా కార్పొరేటర్ నట్టేట ముంచాడని, పవన్ కళ్యాణ్ మాకు దేవుడు, కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్కు మాకు దయ్యమంటున్న చిల్లర వర్తకులతో మా విశాఖ ప్రతినిధి Avatar Yadav face to face.
ముందుకు నడిపిస్తాడని చెప్పి మేము ఓట్లు వేసి గెలిపించుకున్నాం. అయినా మాకు ఇప్పుడు రాక్షసుడిగా ఆయన తయారయ్యాడని చెప్పి 22వ వార్డు కార్పొరేటర్ పీతలమూర్తి యాదవ్ మీద అసహనం వ్యక్తం చేస్తున్న చిరువర్తకులు జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ధర్నా చేస్తున్నారు. అసలు వాళ్ళకి ఏం జరిగింది, అసలు వాళ్ళకి ఎటువంటి నష్టం చేకూరిందని చెప్పి వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి అమ్మ, అసలు మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చాయి మూర్తి యాదవ్ అసలు దేనికోసం ఈ ధర్నా చేస్తున్నారు?
మాకు ప్రాబ్లం ఏమి సమస్యే కార్పొరేటర్ మూర్తి యాదవ్ గారండి. 22వ వార్డు కళాభారతి లైన్లోని ఓటేసి గెలిపించుకున్నందుకు మా బ్రతుకు ఈ రోజు రోడ్డు పాలు చేసిన కార్పొరేటర్ అండి మూర్తి యాదవ్ గారండి. కార్పొరేటర్ అంటే ఎవరికైనా ప్రజలకు న్యాయం చేయాలి. న్యాయం చెయ్యకపోయినా పర్లేదు, అన్యాయం చేసి మా బతుకులు ఈ రోజు రోడ్డు పాలు చేశారండి. తెల్లవారుజాము 3 గంటలకు జీవీఎంసీని పంపించి మారుమూల మా ఇంటి దగ్గర పార్కింగ్ చేసుకున్న బళ్ళు తీసుకొని శుభ్రంగా ధ్వంసం చేశారండి. అట్లీస్ట్ కనీసం ఎక్కువ చోట కూడా బతకడానికి కూడా అవకాశం లేకుండా మాకున్న జీవనాధారం, మా ఆస్తి, మా పిల్లల పోషణ అంతా మాకు ఆధారం అంతా ఈ బండేనండి. దీన్ని మొత్తం ధ్వంసం చేశారండి. ఎక్కడో మూల మూల పడుతుందని బండి తీసుకొచ్చి ధ్వంసం చేస్తే ఇప్పుడు మేము ఎలా బ్రతకాలి? నా బళ్ళు తీసేయండి తీసేయండి అంటే తీసి ఎక్కడ బ్రతకాలి? మా బతికే అవసరం లేదండి. అంటే దోపిడి బళ్ళు బతికే వాళ్ళకి వాళ్ళు మనుషులు కాదా, ప్రజలు కాదా? బడాబాబులు పెద్ద పెద్ద హోటల్ని ఎవరైనా టచ్ చేస్తారండి? ఎవరైనా అడిగారా? మా అదే 22 వార్డులోని పెద్ద పెద్ద రెస్టారెంట్లు ఉన్నాయండి. రెస్టారెంట్ల ముందు పెద్ద పెద్ద కార్లు, బైక్ అన్ని పార్కింగ్ ఉంటాయి. అప్పుడు కార్పొరేట్ కంటికి కనిపించట్లేదా? మేము మాత్రమే కార్పొరేట్ కనిపిస్తున్నామా అంటే మేము బ్రతకడానికి అవకాశం లేదనా? మేము ఎక్కడ బ్రతకాలి? మిమ్మల్ని ఓటేసి గెలిపిస్తున్నందుకు మాకు బ్రతికే లేకుండా చేస్తారండి.
ఎన్ని సంవత్సరాలు బట్టి మీరు వ్యాపారం చేస్తున్నారు?
మా పూర్వీకులు అంటే మా పేరెంట్స్ దగ్గర 20 సంవత్సరాల పైగా చేస్తారండి. నాకు తెలిసి మా నాన్నగారు చెప్పండి 40 సంవత్సరాల దగ్గర వ్యాపారాలు జరుగుతున్నాయని అంట. ఎప్పుడు కూడా ఎవరికి ఎటువంటి అభ్యంతరం లేదండి. 22 కళాభారతి అంటే 120 ఫీట్ రోడ్డు అండి. ఒక లారీలు బస్సులు ఏమీ వెళ్ళవు. కనీసం వెహికల్స్ మాత్రం వెళ్తే మేము పెట్టుకున్న ప్లేస్కి చాలా జాగా ఉంటుంది. చాలా డిసిప్లిన్గా వ్యాపారం చేస్తామండి. 22 వార్డు అంటే చాలా క్రమశిక్షణతో ఉన్న వ్యాపారం చేసుకున్న మమ్మల్ని ఈ రోజు నడి రోడ్డు మీదకి అడుకుల స్థితికి తీసుకొచ్చారండి మన కార్పొరేటర్ గారు.
బళ్ళు తీశారు. టీ కొట్టుకాడికి వెళ్ళామండి, బతిమాలాం. ఆడవాళ్ళు అయ్యి బతిమాలితే వెళ్ళండి వెళ్ళండి తర్వాత తేల్చుకుందాం అంటూ తర్వాత చిన్న స్లిప్ చూపించాడు. మీతో పాటు నేను ధర్నాకు వస్తానని ఇప్పుడు వచ్చి మనసు కనబడలేదండి. ధర్నాకైతే వచ్చాం కానీ మాకు న్యాయం జరగలేదండి. మరి మాతో పాటు కూడా మూర్తి గారు రావాలి కదండి, యాదో మూర్తి రావాలి, రాలేదండి. మాకు న్యాయం కావాలని అడుగుతున్నాం.
అంటే మీరు ఏ వ్యాపారం చేస్తుంటారండి?
రుబ్బు వ్యాపారం చేస్తానండి. నా పేరు నీల.
ఎన్ని సంవత్సరాలు బట్టి చేస్తున్నారు?
నేను 40 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
చెప్పండి అమ్మా, అసలు మీరు అసలు మీ సమస్య ఏంటి, అసలు మీరు దేనికోసం ఇక్కడ ధర్నాకు వచ్చారు?
మాది 22వ వార్డులో ఈ గొడవలన్నీ జరుగుతున్నాయి సార్. కళాభారతి లైన్లోని తోపుడు బళ్ళ మీదే మొత్తం 32 బళ్ళు ఉన్నాయి. మొత్తం 32 బళ్ళు కూడా తీస్తారు సార్. మొత్తం ధ్వంసం చేస్తారు. మేము గత 15-20 సంవత్సరాల నుంచి అక్కడ వ్యాపారం చేస్తున్నామండి. మా కష్టం మీద మేము బ్రతుకుతున్నాం. ఎవరి దగ్గర చేచాపకుండా ఊర్లో వ్యవసాయం చేయలేక వచ్చి మా సొంత వ్యాపారాలు మా కాళ్ళ మీద మేము బ్రతికితే మా బ్రతుకుల మీద ఇప్పుడు దెబ్బ కొట్టాడండి. మా బండి అయితే మొత్తం ధ్వంసం అయిపోయింది. మా బండి సామాన్లు మొత్తం అన్నీ పోయాయి. మొత్తం 32 బళ్ళు మొత్తం అన్నీ తీస్తారండి. ఉదయం 3 4 గంటలు 5 గంటలకి ఇలా వచ్చి మొత్తం తీస్తారు. మా బండి తీసినట్టు కూడా మాకు తెలియలేదు. వెళ్ళి ఇంటి దగ్గర ఉన్నాం, మాకు ఎలా తెలుస్తుంది? తీసినట్టు వచ్చి చూస్తే బండి లేదు, సామాన్లు లేవు, ఏమీ లేవు.
ఇక్కడ
ఎన్ని రోజులైందమ్మా తీసి? దీనిపైన మీ కార్పొరేటర్ని అడగలేదా?
శనివారం తీస్తారు సార్.
మీ కార్పొరేటర్ని అడిగారమ్మా?
వెళ్ళి అడిగామండి, మీకోసం మేము కష్టపడుతున్నాము, మిమ్మల్ని మేము ఎలా తీయించేస్తాం, మీకోసం మేము కూడా చేయవలసిన చేస్తున్నాము అని అంటున్నారండి.
మరి ఆయన చెప్పిన తర్వాత కూడా ఆయన మీదే మీరు ఎందుకు పీతలమూర్తి వేదం మీద ధర్నా ఎందుకు నిర్వహిస్తున్నారు?
ఇంతకు ముందు చాలా సార్లు తీసేయమని చెప్పారు కదా సార్, అందుకని మేము అతని మీద ధర్నా చేస్తాం.
ఏమని చెప్పారమ్మా చాలాసార్లు అసలు? అంటే
షాపులు తీసేయమని చెప్తున్నారు, కానీ మాకు ముందు కూడా చెప్పాలి కదా. సామాన్లు మేమేం తీసుకోలేదు, దగ్గర మాకు 1,00,000 రూపాయలు నష్టం జరిగింది సార్. మేము ఇప్పుడు ఎవరిని అడగాలి?
అంటే దానికి ఆశీలు ఏమైనా కడుతున్నారమ్మా?
రోజు 20 రూపాయలు కడుతున్నాం ఆశీలు.
రోజుకి 20 రూపాయలు కడుతున్నారు. జీవీఎంసీకి పన్ను అయితే కడుతున్నారు.
కడుతున్నాం, మేము రోజు కడుతున్నాం 20 రూపాయలు. తను కూడా కట్టమని చెప్పారంట. మేము తనకెందుకు కడుతున్నాం? రోడ్డు మీద 20 రూపాయలు కడుతున్నాం రోజు.
అవునమ్మా.
రోజు కడుతున్నాము, కానీ మా మీద తెలియకుండా మాకు ఇలా జాడి చేశారు.
అసలు దీనికి ఇప్పుడు అదనంగా ఏమైనా అడిగారమ్మా మిమ్మల్ని?
అదనంగా అయితే 40 రూపాయలు కట్టమన్నారంట, మేము కట్టలేదు. మేము ఆశలు డైలీ 20 రూపాయలు కడుతున్నాము. అదే మా సంసారం పోయింది, మా బళ్ళు పోయాయండి, అన్ని పోయాయి మాకు. మాకు ఇప్పుడు న్యాయం కావాలని మేము వచ్చాము ఇక్కడికి.
ఇది పరిస్థితి. మాకు దేవుడు అవుతాడు అనుకున్నాం, కానీ మాకు రాక్షసుడిగా తయారయ్యాడు. పవన్ కళ్యాణ్ అయితే మాకు దేవుడు, పీతలమూర్తి అయితే మాకు రాక్షసుడని చెప్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. కెమెరా పర్సన్ మహేష్తో అవతార్ యాదవ్, 4 sides TV, Visakhapatnam.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides TV.